sangareddy జిల్లా సదాశివపేట పట్టణ పరిధిలోని భవానీ మందిరంలో స్వయంభుగా వెలిసిన అమ్మవారు భవానీ మాతకు మహిళా భక్తులు 64 రకాల రకరకాల అమ్మవారికి నైవేద్యాన్ని మహిళా భక్తులు సమర్పించి భక్తి శ్రద్ధలతో భజన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించిన భవానీ మాత మందిరం భక్తులు. ప్రధాన పూజారి రవీంద్రనాథ్ దంపతులు కవిత రవీంద్రనాథ్ ప్రత్యేకంగా పూజలు భక్తులతో చేయించి అమ్మవారి కృపను ఎలా పొందాలి, భవానీమాత ఎలా పూజలు నిర్వహించాలి అనే ప్రధాన పూజారి అయిన రవీంద్రనాథ్ కవితక్కలచే భక్తులకు అనేక సూక్తులు సూచించి భక్తి మార్గమే దైవ మార్గమని దినదినాభివృద్ధి చెందుతున్న సదాశివపేట పట్టణంలోని ప్రసిద్ధిగాంచిన భవానీమాత మందిరానికి విశిష్టత ఎంతో ఉందని ఆమె తెలిపారు. స్వయంభుగా వెలిసిన అమ్మవారు ప్రతిరోజు దర్శించడం వల్ల ప్రతి కుటుంబంలో సుఖ సంతోషాలు వెదజల్లుతాయని, ఆనందంగా గడుపుతారని, అమ్మవారి దర్శనం ధర్మం ప్రకారం నడవాలని సూచించారు. మహిళా భక్తులు అనేక మంది పాల్గొని 64 రకాల వంటకాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. అఖండ జ్యోతి హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు.
షష్టి కళామయి అయినటువంటి ఈ తల్లిని, 64 కళలకు నిలయమైనటువంటి ఈ తల్లిని మనము ఎట్లా సేవించుకోవచ్చు? స్త్రీమూర్తులకు ఆ తల్లి వరంగా ఇచ్చినటువంటిది వంట. పొద్దున్న లేసి తన భర్త పిల్లలకు వండుకొని ఆ అమ్మకు నైవేద్యం ఇచ్చి ఇంటి వాళ్ళకందరికీ సంతోష పెట్టే స్త్రీమూర్తికి ఇచ్చినటువంటి ఈ వరం చేతనే ఆ తల్లికి పూజ జరిపించాలన్న ఒక సంకల్పం చేత 64 రకాల ప్రసాదాలు, 64 రకాలంటే ఏమని చెప్పను. లడ్డూలున్నాయి, జిలేబీలున్నాయి, పూరణం హారతి ఉంది, మురుకులున్నాయి, పులిహార, పాయసం, దద్దోజనం, ఎన్ని ఎన్ని వంటకాలు అక్కడ ఒక్కసారి చూపించండి మీరు. ఆ ప్రసాదాలు చూస్తుంటేనే కళ్ళు నిండిపోతున్నాయి. ఆ తల్లి ఆనందమై ఎంత ఆనందంగా అనిపిస్తుంది. మాకు ఇలాంటి వరం ఇచ్చినటువంటి ఆ తల్లికి శతకోటి ధన్యవాదాలు, శతకోటి వందనాలు.